రైట్ అన్న, ఇక్కడ సాయి ఒకటి కొట్టు మన ఒకసారి ఇటు పట్టుకో. అన్న, ఒక సెకండ్ అన్న, ఒక రైట్. రైట్. అయ్యా, కొంచెం బ్యాక్ జరగండి మీరు కొంచెం.
లోకేష్ గారు ఇంకా రాలేరా?
కొంచెం బ్యాక్ జరగండి. అన్న, ఒకసారి అక్క, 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 ఇటు చూడండి.
ఇప్పుడు.
మాట్లాడు.
ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు. మా మీద నమ్మకంతో ఆయన్ని ఇచ్చినందుకు, మమ్మల్ని నియమించినందుకు ధన్యవాదాలు. మా మీద పెట్టుకున్న నమ్మకం నెరవేర్చుతాం. రైతులకు అందుబాటులో ఉండి సేవ చేస్తాం.
మల్యాల మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్గా ఇట్టి అవకాశాన్ని ఇచ్చిన గౌరవ శాసనసభ సభ్యులు మేడిపల్లి సత్యమన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, దీనికి సహకరించిన పెద్దలు ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గారికి మరియు మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇట్టి కార్యక్రమానికి విచ్చేసిన రెండు మండలాల అధ్యక్షులు, పిఎస్సీ చైర్మన్లు, మాతోటి డైరెక్టర్లు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇంత చిన్న వయసులో నా మీద నమ్మకంతో ఇట్టి ఇంటి పెద్ద బాధ్యతను అప్పచెప్పిన సత్యమన్న గారి ఆశయాలను రైతులకు ఎల్లవెల్లా అందుబాటులో ఉండి రైతు సంక్షేమే కాంగ్రెస్ పార్టీ సంక్షేమం అని చెప్పి ప్రజలకు నిరూపిస్తూ ప్రతిరోజు ఎల్లవేళలా రైతుల సంక్షేమం కోసం పాటుపడతామని చెప్పి, అలాగే ఇటు నియామకానికి సహకరిస్తున్న రెండు మండలాల సీనియర్ లీడర్లందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీ అందరి ఆశీర్వాదాలు మాపై ఇలాగే ఉండాలని చెప్పి, రాబో రోజుల్లో మీ ఆశీర్వాదాలతో మరింత ఉన్నత శిఖరానికి చేరుకోవాలని ఆ దేవుడు నన్ను దీవించాలని చెప్పి మనసారా కోరుకుంటూ, ఇటు అవకాశం ఇచ్చిన మల్యాల మార్కెట్ కమిటీ కార్యవర్గానికి అలాగే ఆఫీసర్లందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.